V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఏంటి ఆ- మీ అఫైర్ ఏంటి సంగతి? సాంగ్.
బాగా నడుస్తుంది అఫేర్. కొంచెం అక్కడక్కడ అబ్బాయిల నుంచి అలా అలా.
సరే, ఎవరి సైడ్ ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందో చెప్పండి.
అంటే ఆబ్వియస్లీ అబ్బాయిల సైడ్ నుంచే రేషియో ఎక్కువ ఉంటుంది. ఎవరు చెప్పట్లేదు కదా, అందుకే నేను చెప్తున్నా.
మ్మ్. అబ్బాయిల సైడ్ నుంచి వచ్చిన నెగిటివిటీ ఏంటి?
మీకేముండవు ఫీలింగ్స్, మాకే ఉంటాయి.
So how they say. Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈరోజు the real talk with చాణక్యలో ఆ, ఒక కంటెంట్ క్రియేటర్గా కెరియర్ మొదలుపెట్టిన, అంతకంటే ముందు సాఫ్ట్వేర్లో కూడా తనకంటూ మార్క్ క్రియేట్ చేసుకుని ముందుకెళ్తూ ఇప్పుడైతే యాక్టింగ్లో బుడి బుడి అడుగులేస్తూ ముందుకెళ్తుంది. మొన్నే రీసెంట్గా రిలీజ్ అయిన సమ్మేళనం కూడా, ఆ, అందులో శ్రేయ అనే క్యారెక్టర్తో మనందరినీ అలరించిన బిందు బిందు మనతో పాటు ఉన్నారు. మరైతే తన జర్నీ ఎలా కొనసాగుతుంది అండ్ అఫైర్ ఎలా ఉంది అనే దాని గురించి కూడా మాట్లాడతాము. ఇంకా బోల్డెన్ విషయాలు కూడా తెలుసుకుందాం. హాయ్ బిందు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను. మీరు?
నేను చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ మీ అఫైర్ గురించి మాట్లాడుకుందామా లేకపోతే ఆ, సమ్మేళనం గురించి మాట్లాడుకుందామా?
మీ ఇష్టం, ఎలా అంటే అలా.
Okay, first go with affair.
Yeah,
ఏంటి ఆ- మీ అఫైర్ ఏంటి సంగతి?
మీ అఫేర్ ఏంటి సంగతి అంటే బాగా నడుస్తుంది అఫేర్, మంచి ట్రాక్లో ఉంది.
యాక్చువల్గా song, it's
yeah yeah
it's a video song and అందరికీ చూసిన వాళ్ళకైనా కానీ it's they are liking it. And మీరు చేసిన పర్టికులర్ హుక్ స్టెప్ ప్రమోషన్ కానీ బాగా వైరల్ కూడా వెళ్తుంది.
యా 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 కొంచెం అక్కడక్కడ అబ్బాయిల నుంచి అలా అలా నెగిటివిటీ వచ్చినా అమ్మాయిల సైడ్ నుంచి పాయింట్ ఆఫ్ వ్యూ చూపించాలి అన్న థాట్తో తీసిన song is affair.
Yeah okay
So ఇప్పటి వరకు అన్నీ ఎక్కడ చూసినా అబ్బాయిల బ్రేకప్ సాంగ్లు, అబ్బాయిల బాధ, అబ్బాయి అబ్బాయి అబ్బాయే ఉంది కదా. కొంచెం మాకు ఫీలింగ్స్ ఉంటాయి, మాకు బ్రేకప్స్ ఉంటాయి అన్న దాంతో తీసుకొని చేసినది సాంగ్ అఫేర్. సో ఇప్పుడు మీరు లిరిక్స్ మొత్తం చూసినా అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఉంటుంది.
ఓకే yeah అండ్ మెయిన్గా అమ్మాయిల సైడ్ కూడా బ్రేకప్ ఉంటుందని చెప్పేసి అని అంటున్నారు.
యా,
సరే, ఎవరి సైడ్ ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందో చెప్పండి. అమ్మాయిల సైడా అబ్బాయిల సైడా?
అది ఈ రోజుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ అంట. అంటే ఆబ్వియస్లీ అబ్బాయిల సైడ్ నుంచే రేషియో ఎక్కువ ఉంటుంది, కానీ అమ్మాయిల సైడ్ ఉన్న పర్సంటేజ్ ఇప్పుడు అది సిక్స్టీ ఫార్టీ అనుకున్న ఆ ఫార్టీ పర్సెంట్ అమ్మాయిల గురించి అన్నా చెప్పాలి కదా, ఎవరు చెప్పట్లేదు కదా, అందుకే నేను చెప్తున్నా.
అది ఓకే, అంటే తర్వాత అబ్బాయిల సైడ్ నుంచి వచ్చిన నెగిటివిటీ ఏంటి?
యా, అబ్బాయిల సైడ్ నుంచి వచ్చిన నెగిటివిటీ అంటే ఇప్పుడు మీకేముండవు ఫీలింగ్స్, మాకే ఉంటాయి, మీరే మోసం చేస్తారు అలా ఇంకా.
ఓకే, ఆ కైండ్ ఆఫ్ బాగా పర్సనల్గా గట్టిగా తీసుకున్నట్టున్నారు.
At least I'm happy, కష్టపడి చేసినందుకు అది టచ్ అవుతుంది కదా.
యాహ్!
ఇప్పుడు ఏదైనా మనం ఒక క్యారెక్టర్ చేసాము అంటే ఆడియన్స్కి టచ్ అవ్వాలి అన్న వేలో చేస్తాము. ఆబ్వియస్లీ నేను అమ్మాయిల సైడ్ నుంచి చేశాను కాబట్టి అబ్బాయిలకి ఆపోజిట్గా టచ్ అవుతుంది, బట్ it's okay.
మరి అమ్మాయిల సైడ్ నుంచి వచ్చిన అప్రిషియేషన్స్ ఏంటి?
చాలా బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
నాకు పర్సనల్గా మెసేజెస్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, thanks అంటే మన సైడ్ నుంచి కూడా ఒక మంచి ఇలాంటి ఏమంటారు ఊపున్న డ్యాన్స్ ఫామ్ ఉన్న లై దాంట్లో బ్రేకప్ సాంగ్ చేయడం చాలా బాగుంది అని చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
హ్మ్. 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 ఏంటంటే ఇప్పటివరకు ఉన్న ట్రెండ్‌కి తగ్గట్టు మీరైతే మీకేనా మాకు లేదా అన్నట్టు రివర్స్‌లో వచ్చేసారు అఫైర్ సాంగ్‌తో.
అవును
And it was nice. And ఆ ప్రమోషన్ కూడా మీరు క్రియేటివ్‌గా సో ఉన్న ఫ్రెండ్స్ కానీ అందరితో చేపించడం చాలా బా అనిపించింది.
అవును అవును, ఆల్ are very supportive.
హ్మ్.
Yeah,
నా అనుదీప్ గాని, సో అమర్దీప్ గాని everyone.
చాలా మంది directors. Yeah yeah yeah
Okay. So ఇప్పుడు మనం సమ్మేళనంకి వెళ్ళిపోదాం.
డన్.
ఓకే. <laughs> సమ్మేళనం.
చెప్పండి.
సో సమ్మేళనంలో సో సిక్స్ మెంబర్స్ ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్, వాళ్ళ మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ కానీ లవ్ కానీ ఎవ్రీథింగ్, అది కూడా ఊరి నుంచి వచ్చిన ఒక అమ్మాయి టైప్లో కానీ మీరు హట్కే అమ్మాయి టైప్లో కానీ, సో ఇలా డిఫరెంట్ థింగ్స్. అండ్ రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల నుంచి వచ్చిన రెస్పాన్స్ ఎలా అనిపించింది?
అమేజింగ్ అని అంటా నేనైతే.
హ్మ్.
అంటే ఇప్పుడు బీయింగ్ యాజ్ అన్ యాక్టర్ ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే జనాల్లోకి వెళ్తే పీపుల్ should recognise you, వచ్చి మాట్లాడాలి అన్నదే ఒక యాక్టర్కి ఉంటుంది, ఆ అప్లాజ్ అన్నా ప్రేజ్ అన్నా.
హ్మ్.
నాకు అది సమ్మేళనం నుంచి చాలా బాగా దొరికింది.
ఓకే.
సో ఇప్పుడు నేను నార్మల్గా ఇప్పుడు మనం యూజువల్లీ క్యాజువల్గా వెళ్తుంటాం కదా మాల్స్ కన్నా రెస్టారెంట్స్ కన్నా. So there is an incident, నేను కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ నార్మల్గా మా I stay in Manikonda.
హ్మ్. Okay.
So అక్కడ ఒక స్పాట్ ఉంటుంది, అక్కడ సమోసాస్ బాగుంటాయి అని అంటే నేను నా ఫ్రెండ్స్ తోటి క్యాజువల్గా వెళ్ళాను అనమాట.
ఓకే.
అక్కడ చిన్న పాప ఒక అదే మమ్మీ డాడీ చిన్న పాప వచ్చింది. ఆ చిన్న పాప చూసి మమ్మీ శ్రేయ మమ్మీ శ్రేయ అని అంది. సో ఆవిడ వచ్చి చెప్తున్నారు మా పాప sammelanam series చూశారు, మీ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది అన్నట్టు వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకోవడము, అలా జనాలు రికగ్నైజ్ చేయడము చాలా బాగా అనిపించింది.
Okay. So how they selected you for that, especially for Shreya character?
Yeah, so basically నేను అంతకుముందు ఇంకో ప్రాజెక్ట్ ఏదో చేస్తుండే, అక్కడ కో డైరెక్టర్ ఈ ప్రాజెక్ట్కి కూడా కో డైరెక్టర్గా చేస్తున్నారు.
హ్మ్.
సో ఇలా ఒక సిరీస్ నడుస్తుంది, ఒక క్యారెక్టర్ రిక్వైర్మెంట్ ఉంది, స్క్రిప్ట్ పంపిస్తాను చూడు, if you're okay come for the audition అన్నట్టు అన్నారు.
హ్మ్.
ఓకే అని స్క్రిప్ట్ మొత్తం చదివాను. నాకు ఏ క్యారెక్టర్ అన్నది తెలియదు అందులో. సో నాకు కనెక్ట్ అయిన క్యారెక్టర్ is Shreya usually.
Okay.
అనుకోకుండా వాళ్ళ రిక్వైర్మెంట్ కూడా శ్రేయాకుంది. సో అలా అని వెళ్ళాను. అప్పటికే సో చాలా అప్పటికే ఎప్పటి నుంచో ఆడిషన్స్ జరుగుతున్నాయంటే శ్రేయకి, but no one is on the track రావట్లేదు, డైరెక్టర్కి నచ్చకపోవడం ఇట్లా ఎక్స్వైజెడ్ రీజన్స్ వల్ల.
హ్మ్. యాహ్! హ్మ్.
సరే ఓకే, నా సైడ్ నుంచి అయితే ట్రై చేసేద్దాము, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, నా సైడ్ నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి కదా అని వెళ్ళా. సో ముందు ఒక డైలాగ్ ఇచ్చారు, ఫస్ట్ సీన్ది చేశా. నేను చెప్పిన ఫస్ట్ సెంటెన్స్కే డైరెక్టర్ ఫిక్స్ అయ్యారంట I'm the Shreya అని. That's the one thing నేను ఇప్పటి వరకు నా ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూ ఉన్నాను అనమాట.
Okay.
అది అంత బాగా రిజిస్టర్ అయిపోయింది.
ఓకే.
సో ఇప్పటి వరకు చాలామంది ఆ క్యారెక్టర్కి ఇచ్చి నేను ఒక డైలాగ్ చెప్పగానే రిజిస్టర్ అయిపోయాను అంటే that is something different and unique కదా. అలా బాగా అనిపించుండే. అయిపోయింది. ఇంకా అప్పటికే చెప్పేశారు you are the Shreya, రేపు వస్తే కంప్లీట్ స్టోరీ నరేషన్ చేస్తాను అని. అసలు స్టోరీ నరేషన్ చేసేటప్పుడు అమేజింగ్. అంటే ఇప్పుడు ఒక్కొక్కరు నార్మల్గా చెప్పేస్తుంటారు కదా, so he had the all the music references explain చేస్తే ఇక్కడ ఈ మ్యూజిక్ వస్తుంది అని అది ప్లే చేసేవాళ్ళు, ఇక్కడ ఈ సీన్ ఇలా ఉంటుంది అని.
Yeah.
ఎగ్జాక్ట్లీ మనము ఒక స్టోరీ నరేషన్ వినేటప్పుడు యాక్టర్స్కి ఒక ఇమాజినేషన్ వచ్చేస్తుంది. సో అలా వచ్చిన దానికి అవుట్పుట్ చూసుకున్న దానికి ఇంకా టెన్ టైమ్స్ చాలా బాగుంది.
Okay.
So that is how Sammelanam happen to me. Yeah,
Nice. And ఇంతకు ఆడిషన్లో మీరు చెప్పిన ఆ వన్ లైన్ ఏంటి? ఆ వన్ లైన్ చెప్పగానే
first గనాని తిట్టే సీక్వెన్స్, రైల్వే స్టేషన్లో తిట్టే సీక్వెన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఏం పూసుకొని వచ్చావు అన్నట్టు సంథింగ్ తనని తిడతా అనమాట ర్యాష్గా. సో అలా అలా కోపం కనిపించేసిందంట, ఇరిటేషన్ అన్నీ అలా అనేసి.
సో మొత్తం మీ కోపం కనిపించేసిందా? ఆ టైంలో ఎవరు గుర్తొచ్చారేంటి?
ఎవరు గుర్తు రావడమే లేదు. యూజువల్ నా ఫేసే కొంచెం అలా, అంటే కొందరిది స్మైలింగ్ ఫేస్ లాగా ఉంటుంది, నాది ప్లెయిన్ ఫేస్ లాగా ఉంటుంది.
మ్మ్.
కొంచెం ఇరిటేట్ త్వరగా అయిపోతా.
ఇంత బాగా నవ్వుతూ ఉన్నాం, ఏది ప్లెయిన్ కెమెరా ఆన్ ఉంది కాబట్టి వచ్చేస్తుందా?
కెమెరా ఆన్ ఉంది కదా కదా కష్టం కదా, రేపు చిరాగ్గా కోపంగా ఉంటే చూడరు కదా జనాలు.
మ్మ్. అ- అలా ఏముంది, క్యారెక్టర్ని తగ్గట్టు చూసేస్తూ ఉంటారు
అంతే ఫ్లో. అంటే చిన్న చిన్న విషయాలకి ఇరిటేట్ అయిపోతూ ఉంటాను. I'm working on it.
real లైఫ్లో.
Yeah yeah real లైఫ్లో అలా
అమ్మో, అయితే నేను జాగ్రత్తగా చూసుకోవాలి.
లేదు లేదు, బాగానే చూసుకున్నారు ఇప్పటి వరకు.
అవునా? అమ్మాయి, thank God. Okay. And so నీ లైఫ్లో ఈ నీకంటూ ఒక రికగ్నేషన్ రావడానికి కానీ, సమ్మేళనం కానీ, then later affair కానీ, ఇలా అనేది ఒక ఫేస్ అనేది కూడా నడుస్తూ వెళ్తూ ఉంది. Still you are in a struggling phase అని చెప్పచ్చా?
Obviously yeah yeah yeah
In struggling phase. So ఇంకా నెక్స్ట్ రావడానికి కానీ, సో ఓన్ ప్రయత్నాలు చేయడానికి కానీ ఏం చేస్తున్నారు?
సో నేను ఇప్పుడు అంటే ఓన్లీ ఇప్పుడు కపుల్ ఆఫ్ మంత్స్ వరకు కన్నా లాస్ట్ ఇయర్ వరకు కన్నా చూసుకుంటే నాకేమన్నా ఆడిషన్ కాల్స్ ఉంటే దానికి అప్లై చేయడము, వెళ్ళడము, మ్యూచువల్ ద్వారా ఏదైనా ప్రాజెక్ట్ నడుస్తుంది అని అంటే వెళ్ళి వాటికి ట్రై చేయడం వరకే రిస్ట్రిక్ట్ చేసుకొని ఉన్నాను. బట్ ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ నుంచి ఏంటంటే నేను కొంచెం లైన్స్ మీద వర్క్ చేయడము, నాకు స్టోరీ ఎలా కావాలి అనుకొని ఇప్పుడు అఫైర్ చూసుకుంటే దాని బేస్మెంట్ నుంచి నేను ఉన్నాను అనమాట.
యా.
ప్రతి ఒక్కటి చూసుకోవడం. I have a team, Cloud Studios అని ఒకటి ఉంది. సో వాళ్ళే నాకు కంప్లీట్గా మార్కెటింగ్ ఇలా చేస్తూ ఉంటారు. సో వాళ్ళ నుంచి కంప్లీట్ టీమ్ హెల్ప్ తీసుకొని స్టోరీ ఎలా ఉండాలి, ఎలా రావాలి. ఇప్పుడు మీరు అఫైర్ చూసినంతే కూడా కొంచెం బాలీవుడ్ స్టైల్లో రెగ్యులర్గా వచ్చే ఆల్బమ్ సాంగ్స్ కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఆ కలర్ ప్యాలెటింగ్ అన్నా, ఇప్పుడు తీసుకున్న లైన్ అన్నా, అలా కొంచెం యూనిక్ కాన్సెప్ట్స్ తోటి ఓన్గా ట్రై చేయడం స్టార్ట్ చేశాను.
యా. యాక్చువల్గా ఓన్ క్రియేషన్ అనేది కూడా చేయాలి అని అంటే that creative mind should be there. So ఇది ఎక్కడి నుంచి మొదలైంది?
రీసెర్చ్ అండి.
రీసెర్చేనా?
అంటే ఇప్పుడు ఏదన్నా ఒకటి ఇప్పుడు సాఫ్ట్వేర్ చేయాలి అంటే ఆ జావానో ఎక్స్వైజెడ్ దాని మీద వర్క్ చేస్తూ ఉంటాము. కాంటెంట్ క్రియేషన్ అన్నా అంతే. ఇప్పుడు నేను ఎలా ప్రొజెక్ట్ అవ్వాలి అన్న దాని మీద రీసెర్చ్, మూవీస్ చూడడం అన్నా ఎలా రావాలి, ఇప్పుడు ప్రెసెంట్ సొసైటీ ఏముంది, ఆడియన్స్కి ఏం కావాలి, సో అదంతా ఇంకా రీసెర్చ్ అంతే. దాని నుంచి తెలుసుకొని ట్రయల్ చేసి వేయడమే. ఇది క్లిక్ అవుతుంది అని కూడా మనం ఏదో గెస్ తోటి చెయ్యడం అదంతే.
ఓకే.
తర్వాత ఇంకా అది ఆడియన్స్ చేతిలో ఏది హిట్ చేయాలి ఏది చెయ్యొద్దు అన్నది.
కానీ లైఫ్లో అరే ఎదగాలి అని అని అన్నప్పుడు మాత్రమే కదా ఎంతైనా కష్టపడుతూ ఉంటాము, ఎంతైనా ముందుకెళ్తూ ఉంటాము అని చెప్పేసి. సో అందులోంచి ఆ ఫైర్లోంచి పుట్టిందేనా ఆ ఫైర్?
అంతే. అంటే నన్ను నేను ఒక ప్లేస్లో ఇమాజిన్ చేసుకుంటున్నాను, అది రియాలిటీలోకి సెట్ అవ్వడానికి ఏమేమి చెయ్యాలో అవన్నీ చేస్తూ వెళ్తున్నా, ఆ జర్నీలో ఉన్నాను అంతే.
ఓకే. ఏంటి ఆ ప్లేస్ ఏంటి?
నాకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక మంచి యాక్ట్రెస్గా అలా రిజిస్టర్ అవ్వాలి అని ఉంది.
వా.
సో దానికి చేసే నా వంతు ప్రయత్నాలు ఏమేమైతే పాసిబిలిటీ ఉన్నాయో నా సైడ్ నుంచి అవన్నీ చేస్తూ వెళ్ళిపోతున్నాను.
యూజువల్గా హీరోస్ కానీ అండ్ చాలామంది మనం చూస్తూ ఉంటాం. అంటే ఎవరైనా కానీ చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేసి చేసి అవకాశం రాక డైరెక్టర్స్ అండ్ హీరోస్ మెయిన్ విషయం వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ కంటెంట్ వాళ్ళే తీసుకొని ప్రొడ్యూస్ చేసుకొని ప్రజల ముందు ఈరోజు కొన్ని అంటే స్టార్స్గా నిలబడిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఈ ట్రెండ్ అనేది ఇప్పుడు ఆ అమ్మాయిల్లో కూడా మొదలైనట్టుంది, I think from you.
అంతే. యాహ్! యాహ్! అంటే లేదండి. చాలామంది అంటే ఇంకా ఇప్పుడెలా అయిపోయింది అంటే కాంపిటీషన్ పెరిగిపోయింది. ఒకప్పుడు అంటే చాలా లిమిటెడ్, అంటే మూవీ ఇండస్ట్రీలోకి రావాలి అనంటేనే చాలా భయపడేవాళ్ళు, చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడెలా అయిపోయింది అంటే యాక్టర్స్ అంతే రేషియోలో పెరిగిపోతున్నారు. మనకి ప్లాట్‌ఫార్మ్స్ అంతే పెరిగిపోయాయి.
Okay.
అసలు ఓటీటీ అన్న కాన్సెప్టే మనకి లేదు కోవిడ్ ముందు.
<laughs> Right.
But post Covid చూసుకుంటే చాలా మంది యాక్టర్స్‌కి అదొక బెస్ట్ ప్లాట్‌ఫార్మ్ లాగా అయిపోయింది. ఇన్‌స్టాగ్రామ్.
Yeah.
సగం మంది అక్కడే వాళ్ళ టాలెంట్‌ని చూపించుకుంటున్నారు. డిపెండ్స్, ఇంకా అలా ఒక ఫ్లో వెళ్తూ ఉంది.
Okay.
So already start అయింది. ఇప్పుడు there are కొంతమంది అమ్మాయిలు కూడా ప్రొడ్యూస్ చేసుకొని అలా చేసిన వాళ్ళు ఉన్నారు కాంటెంట్ క్రియేషన్‌లో. బట్ యాహ్! ఈ మధ్య స్టార్ట్ అయ్యింది అది.
ఈ మధ్య స్టార్ట్ అయింది.
అందులో ఒక నేను ఒక దాన్నేమో.
Okay. And from the base of the line మొత్తం అన్నీ చూసుకోవడం కానీ, ఆ కంటెంట్ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి మొత్తం చేస్తూ ఉన్నారు కదా. సో డైరెక్షన్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా?
ఇంట్రెస్ట్ ఏం లేదు. కాకపోతే నే- అంటే ఉన్న ప్రతిదీ ఇప్పుడు యాక్టింగ్కి రిలేటెడ్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలుసుకుంటే ఇంకా బెటర్గా చెయ్యొచ్చేమో అవుట్పుట్ని అన్న థాట్ ఉంటుంది.
హ్మ్.
It's not like డైరెక్షన్లోకి వెళ్ళిపోవాలి అని కాదు, నా ఎండ్ గోల్ యాక్టరే.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఏ ఫ్రేమ్లో నేను బాగా కనిపిస్తున్నాను అన్నది అంటే డిఓపి ఎలా పెడుతున్నాడు అన్నది నేర్చుకోవాలి. ఏ ఫ్రేమ్స్, ఏ లెన్స్, ఇప్పుడు ఏది హార్ట్కి టచ్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుంది, ఎలా పెట్టాలి అన్నది డైరెక్షన్లో తెలుస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటే నేను ఇంకా బెటర్గా పర్ఫామ్ చేయొచ్చేమో. ఇప్పుడు నాకు ఒక వైట్ షాట్ ఉన్నప్పుడు నేను ఓ తెగ ఏడ్ చేస్తే అక్కడ యూజ్ ఉండదు.
ఓకే.
సో నాకు క్లోజ్ పెట్టినప్పుడు నేను ఆ ఎమోషన్ని చూపిస్తే నేను చూపించిన దానికి అక్కడ తీసేదానికి సెట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కొంచెం ఈ నాలెడ్జ్ కూడా ఉంటే నన్ను నేను ఇంకా బెటర్ పర్ఫార్మర్గా చూపించుకోవచ్చు అన్న థాట్తో అన్నిట్లో నేర్చుకుంటున్నాను అంతే.
హ్మ్. ఈ ఫిలిం స్కూల్స్ కానీ దాంట్లోకి ఏమన్నా వెళ్ళారా? ఈ థియేటర్ నేర్చుకున్నారా?
థియేటర్ నేర్చుకున్నాను, యాక్టింగ్ స్కూల్స్ కాదు, నేను థియేటర్ ఆర్టిస్ట్ని, థియేటర్స్లో నేర్చుకున్నాను.
హ్మ్. ఎక్కడ theatre?
Samahara theatre group, Ratan Shekhar sir train చేశారు, బంజారా హిల్స్లో ఉంటుంది.
ఓకే. ఓకే. ఎన్ని ఇయర్స్ చేశారు?
అది కపుల్ ఆఫ్ మంత్సే ఉంటుందండి, six months course.
Couple of months. Six months course. Okay. అక్కడే mostly you're trained.
Yeah yeah అంతే చెప్పొచ్చు. స్టార్టింగ్లో అంటే నార్మల్గా ఇంకా మిర్రర్ ముందు ఇలాంటివి టిక్ టాక్, డబ్ స్మాష్లలో అలా వచ్చినా, కాకపోతే థియేటర్ చాలా బాగా హెల్ప్ చేసింది నాకు.
Okay. హ్మ్.
డైలాగ్ డెలివరీలో అన్నా, కెమెరా యాంగిల్స్ ఎలా ఉండాలి, ఏ టైంకి ఏది ఎలా ఇవ్వాలి, రియాక్షన్స్ ఇవన్నీ. యూజువల్లీ యాక్టింగ్ అంటే డైలాగ్ ఇచ్చినప్పుడు మనము యాక్ట్ చేయడం చాలా ఈజీ.
హ్మ్.
మీరు ఇప్పుడు డైలాగ్ చెప్తున్నప్పుడు నేను రియాక్ట్ అయ్యేది చాలా కష్టం.
ఓకే.
సో అది ఎలా ట్యాకిల్ చేయాలి అన్నది నేను థియేటర్లో నేర్చుకున్నానని చెప్పొచ్చు.
నైస్.
<chuckles> యా,
నిజమండి. ఏంటంటే ఆ చిన్న చిన్నవే చాలా బ్యూటిఫై అనేది కూడా తీసుకొని వస్తారు ఫ్రేమ్‌లో గాని ఎవ్రీథింగ్.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం ఇచ్చే గెస్చర్తో కూడా ఆపోజిట్ డైలాగ్ ఇచ్చే వాళ్ళకి ఇంకా తనకి ఇంప్రొవైజ్ చేసుకోవడానికన్నా, కనెక్ట్ అవ్వడానికన్నా చాలా ఇంపాక్ట్ చేస్తుంది.
ఓకే.
యా,
అంటే దీనికంటే ముందు సో ఎక్కడి నుంచి మొదలెట్టారు మీ కెరియర్ అనేది?
కెరియర్ అంటే నేను ముందు ఆ, నేను నాది ప్రాపర్ వరంగల్.
వరంగల్.
ఆ, ఆ.
ఏ వరంగల్ బిడ్డవా? అర్రే!
<laughs> ఓరుగల్లు.
ఓకే.
సో ట్వంటీ నైన్టీన్లో ఇక్కడికి నా ఫోర్త్ ఇయర్లో నేను ఇక్కడికి వచ్చేసాను.
బీటెక్.
ఇంటర్న్షిప్ బీటెక్ ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేసాను.
హ్మ్.
స్టైఫండ్తో జాయిన్ అయిపోయాను అనమాట. దాని తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ యాజ్ యూజువల్ పేరెంట్స్ ఉంటారు కదా, యాక్టింగ్లోకి అని అంటే ముందు ఎంఎన్సీలో జాబ్ తెచ్చుకో తర్వాత నీ ఇష్టం అని అంటే అలా I have get into Accenture.
హుహు.
అక్కడ కపుల్ ఆఫ్ మంత్స్ చేశాను. సో అక్కడ చేస్తూ వీకెండ్స్లో ఈ కాస్టింగ్ కాల్స్ ఇలాంటివి ఉంటే అన్నీ వెళ్ళి ఆడిషన్స్ ఇవ్వడము అలా చేస్తూ ఉండేదాన్ని. అక్కడి నుంచి చిన్న చిన్నగా కాంటాక్ట్స్ బిల్డ్ అవుతూ వచ్చాయి.
హ్మ్.
కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత ఫైవ్ డేస్ ఏదో దానికి పెట్టి టూ డేస్ అదేదో నచ్చలేదు, ఇంకక్కడ మానేసి ఫుల్లీ అప్పుడు థియేటర్స్కి నేర్చుకున్నాను. అక్కడి నుంచి కొన్ని కాంటాక్ట్స్ బిల్డ్ అయ్యి అలా అలా.
హ్మ్.
దాని తర్వాత నా ఫస్ట్ మూవీ వచ్చేసి బంగారు రాజులో వెనకాల ఉంటానన్నమాట.
యాహ్! ఆహ్, ఇది ఆహ్, నాగ చైతన్య గారి ఇంట్రడక్షన్ షాట్స్ దానిలల్లో అదే కదా?
ఆ, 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 కృతి శెట్టి వాటిలలో అంటే డైలాగ్ ఏమి ఉండదు వెనకాల.
యాహ్! ఓకే.
అంటే నాకు అది ఫస్ట్ టైం అసలు మూవీ ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా నాలెడ్జ్ ఏం లేదు.
హ్మ్.
సో ముందు అక్కడ, దాని తర్వాత సర్కార్ వారి పాటలో ఇలా ఒక్కసారి వచ్చిపోమ్మ మెరుపుతీగ అన్నట్టు అక్కడ ఒక చిన్న క్యారెక్టర్.
ఆ!
దాని తర్వాత దేవరా, దేవరా తర్వాత ఇంకా సమ్మేళనము అఫేర్, మధ్యలో ఇంకా చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్.
దేవరలో దేవర్‌లో friend character ఎన్ని రోజులు చేశారు?
Yeah, friend character. అది ఒక fifteen days to twenty days అయింది అనుకుంటా.
Fifteen days. In Goa?
ఉమ్, గోవాలో ఎక్కువ అయింది.
హ్మ్.
ఇక్కడ ఒక టూ టు త్రీ డేస్ ఉన్నా మోస్ట్ ఆఫ్ the part గోవాలోనే అయింది.
ఓకే. ఓహ్! ఇన్ని మూవీస్ అనేది చేసుకుంటూ now you are in ఒక స్టెప్ ఎక్కి it's going on like that.
Yeah, exactly. It's not like directly సమ్మేళనం అవ్వడము అలా అవ్వలేదు.
Yeah! Yeah! Yeah!
Yeah,
ఇదొకటి ఆ డ్రైవ్ అనేది ఉంటేనే మనము ఉంటుంది.
చిన్న చిన్న స్టెప్స్ తోటే ఏదన్నా.
హ్మ్. కానీ ఇంట్లో వాళ్ళు ఏమనలేదా? యాక్చువల్‌గా మీరు స్టార్టింగ్‌లో ఉన్నారు. ఏంటంటే ఒకప్పుడంటే వేరుగా ఉండేది. కానీ ఇప్పుడైతే సో ఎక్కువ ప్లాట్‌ఫార్మ్స్ అయిపోయాయి. కాంపిటీషన్ పెరిగిపోయింది అని చెప్పేసి అమ్మాయిలు కూడా ఈ రేంజ్‌లో కాంపిటీషన్ ఇస్తూ రావడానికి గల రీజన్ ఏంటంటారు? What's the changes is happen?
Scope ఎక్కువ పెరిగింది అని చెప్పుకోవచ్చు. అంటే యాక్టింగ్కి అంటే ప్లాట్ఫామ్స్ ఎక్కువ పెరిగిపోయాయి.
హ్మ్.
అందరికి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వచ్చి ఆ ఫేమ్ అనేది జనాలకి తొందరగా నచ్చేస్తుందేమో మేబీ అలా. అంటే there are people యాక్టింగ్ మీద ప్యాషన్ తోటి వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొందరికి ఓన్లీ ఫేమ్ కావాలి అనుకొని వచ్చే వాళ్ళు ఉంటారు, కొందరికి అసలు ఏం లేదు టైం పాస్గా చేసి ఫేమ్ వచ్చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
It depends.
ఇందులో మీరు ఏ కేటగిరీ?
నేను యాక్టింగ్ కావాలి అని వచ్చిన దాన్ని.
ఓకే.
It's not like నాకేదో ర్యాండమ్గా వచ్చింది కాదు. నేను యాక్టర్ అవ్వాలి అనుకొని యాక్టింగ్ నేర్చుకొని యాక్టింగ్లో ట్రయల్ చేస్తున్న అమ్మాయిని.
హ్మ్. ఓహ్!
యా.
ఓకే. కంటెంట్ క్రియేషన్ అనేది ఎప్పటి నుంచి మొదలైంది అసలు? సో ప్యారలల్‌గానే మూవీస్‌లో చేస్తూ అది రెండు చేస్తూ ఉన్నారా?
అంటే నాకు ఇన్స్టాగ్రామ్ పబ్లిక్ అకౌంట్ ఎప్పుడో పెట్టా, నా బీటెక్లో పెట్టినట్టున్నా.
హ్మ్.
అప్పటి నుంచి ఏవో చిన్న చిన్న రీల్స్ అట్లా పెట్టుకుంటూ, కానీ దాని తర్వాత ప్రాపర్గా ఓన్లీ కాంటెంట్ క్రియేషన్ లాగా బిల్డ్ చేసుకుందాము, ఓన్లీ యాక్టర్ లాగా ప్రొఫైల్ ఉండాలి అని దాని తర్వాత మళ్ళీ ఫోటోషూట్స్, కాన్సెప్ట్ రీల్స్ అలా చేయడం స్టార్ట్ చేశా.
హ్మ్.
మధ్యలో చాలా ఆన్ అండ్ ఆఫ్ ఉండే.
హ్మ్.
ఒక నాకేంటి అని అంటే ఉన్నంతసేపు బాగుంటా, సడన్గా ఒక్కసారి మైండ్లో ఏదో పురుగు తిరుగుద్ది, కంప్లీట్ జోన్ అవుట్ అయిపోతా.
ఓకే.
సోషల్ మీడియా యాప్స్ అన్నీ డిలీట్ చేసేస్తాను, ఫ్రెండ్స్ ఎవ్వరికి టచ్లో ఉండను.
ఆ! హ్మ్.
అలా నా బీటెక్లో కూడా నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండే, దాన్ని ఈమెయిల్ చేయమనేదాన్ని, వర్క్స్ ఏమన్నా ఉంటే ఎగ్జామ్స్ పీడిఎఫ్స్ ఇలా ఉంటే ఎవ్వరికి టచ్లో ఉండేదాన్ని కాదు.
హ్మ్.
అలా ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది, ఎందుకో తెలీదు.
అంటే దీనికి పర్టిక్యులర్‌గా
సో అలానే ఈ ఇన్స్టాగ్రామ్ కూడా కొన్ని రోజులు డీయాక్టివేట్ చేసేసేదాన్ని, కొన్ని రోజులు అసలు పట్టించుకోపోయేదాన్ని.
ఎందుకిలాగా? ఎ ఎప్పుడైనా మీకు మీరు ప్రశ్నించుకోవడం గాని ఇలా జరిగిందా?
మేబీ నాకు నాది సెల్ఫ్ టైం కావాలి అన్న ఫేజ్లోకి వెళ్తానేమో.
హుహు.
సో అలా ఉన్నప్పుడు నాకు ఎలోన్గా ఉండడం ఇష్టం.
ఓకే.
నా సెల్ఫ్ టైం నేను ఎవరితోటి మాట్లాడకుండా కొంచెం అలా నాకు నేను ఏమంటారు మళ్ళీ ఎనర్జీ గెయిన్ చేసుకోవడం అను అలా ఇండివిజువల్గా ఉన్నప్పుడు I feel better.
హ్మ్. కానీ మనమున్న ఫీల్డ్‌లో అంత అలోన్‌గా ఉండడం అంటే అదో పెద్ద కానే కాదుగా అసలు.
So exactly నేను నా మన ఫీల్డ్లోకే అసలు ఆపోజిట్, చాలా ఇంట్రోవర్ట్ని.
యాహ్!
కానీ ఇక్కడికి వచ్చాక ఇండస్ట్రీలో ఎండ్ ఆఫ్ the day మనం ఉంచుకునే కనెక్షన్స్, మనం మాట్లాడే దాన్ని బట్టి I'm working on it. ఇప్పుడు చాలా బెటర్ అయ్యా.
హ్మ్.
స్టార్టింగ్లో అయితే హాయ్ అంటే హాయ్ అని అనేదాన్ని.
హ్మ్. అప్పుడు గనక ఇంటర్వ్యూకి పిలిచినట్టే ఆ!
ఎస్ నోలు కూడా వచ్చేవో రావో తెలీదు,
నేను ఎనిమిది మార్క్స్ క్వెషన్ అడిగితే రెండు మార్క్స్ కూడా వచ్చేవి కాదు.
హాఫ్ మార్క్ వచ్చేది.
ఆన్సర్.
యా,
ఓకే. ఇంత మారడానికి the industry అనేది హెల్ప్ చేసిందంటారు.
అంటే జర్నీ మన జర్నీ, ఎవరో నేర్పించాల్సిన అవసరం లేదు, మన లైఫే మనకి అన్నీ నేర్పించేస్తుంది.
హ్మ్. అంటే అప్రాక్సిమేట్‌లీ ఒక ఆరు ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారా?
సిక్స్ ఇయర్స్ నుంచి అంటే ట్వంటీ ట్వంటీ నుంచి, మధ్యలో టూ ఇయర్స్ కోవిడ్ అప్పుడు ఇంటికి వెళ్ళి బజ్జున్నాను.
హ్మ్. దేవుడికి ఇచ్చేయొచ్చు.
యా, సో ఆ టూ ఇయర్స్ డిలీట్ చేయాలి కదా మనము.
ఆ! ఓకే.
సో అది కాకుండా మిగతా ఇయర్స్.
ఈ జర్నీ మొత్తం మీద ఎప్పుడైనా కానీ, సో ఇండస్ట్రీ వైస్‌లో కానీ, ఎప్పుడైనా కానీ ఇబ్బందులు ఎదురైనది కానీ ఏదన్నా ఉండిందా?
ఇబ్బందులు అంటే ఎలాంటివి?
ఇబ్బందులంటే డ్యూరింగ్ మనము కాస్టింగ్ కాల్‌కెళ్ళినప్పుడైనా కానీ, సో సమ్ ఎక్స్ పర్సన్స్ నుంచైనా కానీ, సో ఇండస్ట్రీ ఎందుకు అని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలని అని అనిపించిన సందర్భం కానీ, అంటే కొంతమంది మనం ఏం చేయకపోయినా కానీ మన మీద రివర్స్‌లో వేసేవాళ్ళు కానీ ఇట్లాంటిది.
ఆ రివర్స్లో వేయడం అలాంటివి ఏమీ లేదు. I was very conscious అనమాట.
హ్మ్.
ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడి వరకు ఉండాలి అన్న దాంట్లో చాలా పర్టికులర్గా ఉంటా, చాలా కాన్షియస్గా ఉండి మాట్లాడతాను మాట్లాడేటప్పుడు.
ఓకే.
అండ్ ఇబ్బందులు ఫేస్ చేయకుండా ఎవరి జర్నీ ఉండదు. అది యాక్టింగ్ అనే కాదు, నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ అన్నా నీకు వెళ్ళిన ఫస్ట్ జాబే నువ్వు కొట్టేసావు అని అంటే ఇంకా నువ్వు నక్కతోక తొక్కేవని అనొచ్చు.
ఓకే.
సో ప్రాబ్లమ్స్ అనేది it's quite common. కానీ till date till the second hope అనేది నేను లూజ్ అవ్వలేదు.
Yeah!
That's the one thing నన్ను హోల్డ్ చేస్తూ ఉంది. హోప్ లూజ్ అయ్యాను అని అంటే ఇంకా ఏం ఉండదు అక్కడ.
ఈ అంటూ ఉంటారు కదా! అంటే యూజువల్‌గా అమ్మాయిలు ఈ ఫీల్డ్‌లోకి ఆహ్, ఎందుకు పేరెంట్స్ ఎంకరేజ్ చెయ్యరు అనంటే, అరే! అందులో అంటే అబ్బాయిలు సరిగ్గా ఉండరు. సి అంటే ఇండస్ట్రీ అలాంటిది అని చెప్పేసి ఒకటి పెట్టుకొని ఉన్న పేరెంట్స్ వాళ్ళు ఇంకా ఉంటారు కదా! సో, అలాంటి సిట్యుయేషన్స్ ఏమన్నా ఎదురైన సందర్భాలు?
కాస్టింగ్ కౌచ్ లాంటిది నాకు స్టార్టింగ్లో ఉండే అండి.
హ్మ్.
అంటే ఏంటి, ఇప్పుడు అమ్మాయి ఉంది,
హ్మ్.
అబ్బాయిలు ఉన్నారు, ముందు కెలకడానికి చూస్తారు. ఇప్పుడు అబ్బాయి అయినా అమ్మాయిలు వైస్ వర్స. ఇప్పుడున్న జనరేషన్లో అయితే అబ్బాయి ఖాళీగా ఉంటే అమ్మాయిలు కెలకడానికే చూస్తారు.
అవునా?
It's vice versa, అంటే కామన్ అయిపోయింది ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి.
ఓకే.
అలా ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ అనేది కూడా ఇప్పుడు ఒకసారి ట్రై చేస్తారు.
హ్మ్.
మనం ఇచ్చే రియాక్షన్ని బట్టి వాళ్ళ రెస్పాన్స్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకు అనుకూలంగా మనం ఉన్నాము అంటే అదే అడ్వాంటేజ్.
ఓకే.
లేదు ఇప్పుడు నేను నా మోరల్ వాల్యూస్ నేను అనుకున్న దానికి స్టిక్ అయి ఉన్నాను అన్నది వాళ్ళకి తెలిస్తే ఆబ్వియస్లీ నెక్స్ట్ టైం రారు.
హ్మ్.
And that is what happen to me. నాకు స్టార్టింగ్లో వచ్చాయి, నేను దేనికి స్టిక్ అయ్యి ఉండాలి అన్న దాంట్లో ఉన్నాను, నాకు ఐడియా ఉంది, నాకు క్లారిటీ ఉంది.
ఓకే.
సో అలా స్టార్టింగ్లో ఉన్నాయి, కానీ అసలు ఇప్పుడు అలా ఏమీ రావట్లేదు.
ఓకే. అర్థమైపోతుంది. మనం ఇచ్చే రెస్పాన్స్‌ని బట్టే అవతల ఉన్న పర్సన్స్ అయినా గాని హ్మ్.
<chuckles> ఏదన్నా అంతే అండి, రెండు కలిస్తేనే ఇలా అన్నట్టు.
చప్పట్లు.
ఏ వాళ్ళ మనం ఇచ్చే రియాక్షన్ బట్టే ఏదన్నా ఉంటుంది, వన్ సైడెడ్ ఎప్పుడు ఉండదు.
ఓకే. కమింగ్ టు సో, మీరు డబ్ స్మాష్ అది కంప్లీట్‌గా తీసేశారు. అండ్ టిక్‌టాక్ అనేది కూడా బ్యాన్ చేసేసారు అన్నప్పుడు మీరు ఫీల్ అయిన సందర్భాలేమన్నా ఉన్నాయా?
ఫీల్ అయినవి ఉన్నాయి. అంటే ఫీల్ అవ్వడానికి ఏం లేదనుకుంటా. అంటే డబ్ స్మాష్ పోయిన వెంటనే టిక్టాక్ది చాలా హైప్ అయిపోయినట్టుంది.
హ్మ్.
సో ముందు కొంచెం బాధపడ్డా, నాకు డబ్ స్మాష్లో కన్నా టిక్టాక్లో ఎక్కువ ఫాలోయింగ్ ఉండే.
హ్మ్.
సో ఏది జరిగినా మన మంచికే అన్నట్టు
<laughs>
అంతే.
ఓకే.
యా,
సో, అది కూడా బ్యాన్ అయిపోయేటప్పటికి అయ్యా! అని ఏడ్చ్ ఏడ్చారేమో.
ఇన్స్టాగ్రామ్ వచ్చేసింది అప్పటికి అప్పటికి ఇన్స్టాగ్రామ్లో మంచిగానే ఉండే.
ఓకే.
యా, <laughs> కష్టం కదా లేకపోతే.
పరిస్థితులకు తగ్గట్టు చేంజ్ అవ్వడం బాగా క్విక్‌గా నేర్చుకున్నారసలు.
<chuckles> అది
ఓకే. కానీ ఈ లైఫ్‌లో ఎప్పుడైనా గానీ, సో, ఇది లేకపోతే నేను బతకలేను అని అనిపించిన సందర్భం గాని ఏంటది మీకు?
పీస్,
పీసా? ఏంటి చికెన్ పీసా? లేకపోతే ఏమన్నా peace.
peace, Peace, happiness.
Happiness.
అంటే ఇప్పుడు మనం అంతా కష్టపడేది ఎండ్ ఆఫ్ the day దానికోసమే కదా.
Peace.
మనం పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎంత చేసి లాస్ట్లో నీకు హార్ట్ అనేది ఆ పీస్ కామ్ ఇవ్వనప్పుడు waste of time.
Okay. ఎందుకు ఇంత ఆధ్యాత్మికంగా మాట్లాడుతున్నారు?
ఆ పీస్ కోసమే కష్టపడేది అంత, హ్యాపీనెస్ కోసం.
నో. అంటే ఇంత చిన్న ఏజ్‌లోనే వై? ఎందుకు అలాగా? అంటే పీస్ అది ఇది అని ఆధ్యాత్మికంగా మాట్లాడడానికి గల రీజన్ ఏంటి?
ఏమో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే నేను చాలా స్పిరిచువల్ అయిపోయా. I don't know why.
అందుకేనా కరంగలి మాల ఏసుకొని తిరుగుతున్నారు?
అంతే, <laughs> మేబీ అదొక యాడ్ ఆన్ అనుకోవచ్చు.
<laughs> ఓకే.
అంతే అండి. అంటే మనం ఫేస్ చేసిన సిచ్యువేషన్స్, మనం గో త్రూ అయ్యే ట్రామా, ఇవన్నిటి నుంచి వచ్చే ఒక రియలైజేషన్ అది అనుకుంటా.
ఏంటి బ్రేకప్పా?
ఏ ఛీ, <chuckles> నో, I'm happy. <chuckles> లేదు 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 అసలు.
అంటే పాస్ట్‌లో ఏమన్నా? అసలు లవ్ అనేది.